Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
విద్యుత్ ఛార్జీలను తక్షణమే రద్దు చేయాలంటూ రాజంపేటలో వైఎస్ఆర్సీపీ రాజ్యసభ సభ్యులు మేడా రఘునాథ్ రెడ్డి, రాజంపేట ఎమ్మెల్యే ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి ఆధ్వర్యంలో భారీ నిరసన ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వానికి వ్యతిరేక నినాదాలు చేశారు. ఆర్అండ్బి బంగ్లా నుండి ర్యాలీ ప్రారంభించి విద్యుత్ శాఖ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించి విద్యుత్ అధికారులకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఎంపీ రఘునాథ్ రెడ్డి, ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డిలు మాట్లాడుతూ చంద్రబాబు ఎన్నికల్లో విద్యుత్ ఛార్జీలను పెంచమని చెప్పి అధికారంలోకి వచ్చి ఇప్పుడు విద్యుత్ ఛార్జీలను పెంచి ప్రజలను మోసం చేశారని ఆరోపించారు. పెంచిన విద్యుత్ ఛార్జీలను తగ్గించాలని వీరు కోరారు.
3 మార్లు పెంచడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఎస్సీ కాలనీలో అయితే ఘోరంగా ఉంది పరిస్థితి. ఈరోజు మొన్న అయితే రాత్రి ఒక నార్బెడ్డిపల్లి కావచ్చు, ఇంకొక ఎస్సీ కాలనీలు కావచ్చు, ఇద్దరు నాకు ఫోన్ చేయడం జరిగింది. అర్ధరాత్రి వచ్చి మా కరెంట్ కట్ చేశారు, మమ్మల్ని బిల్లులు ఇప్పుడు కట్టమంటున్నారు అని వాళ్ళు నిజంగా వాపోవడం జరిగింది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు ప్రజలు ఇబ్బంది పడే పరిస్థితి వచ్చింది. ఈరోజు ప్రజానీకం కూడా ఆలోచనలోకి వచ్చారు. ఈరోజు నిజంగా మనం ఎంత ఎంత పొరపాటు చేశాం, ఈరోజు బాగా పాలిచ్చే ఆవును వదులుకొని తన్నే మనం గాడిదని తెచ్చుకున్నాం అనే విధంగా ఈరోజు ప్రజలు ఆలోచిస్తున్నారు. ఈరోజు నిజంగా మేము 6 మాసాలు చూసాం. 6 మాసాలు ఈరోజు నిజంగా ప్రజల పక్షాన్ని నిలబడాల్సిన బాధ్యత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది. ఈరోజు పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు 175 నియోజకవర్గాల్లో కూడా, అన్ని నియోజకవర్గాల్లో కూడా ఈరోజు విద్యుత్ ఛార్జీలకు నిరసనగా ఈరోజు కార్యక్రమం ఇంకా మేము బాగా బాగా చేస్తాం అనుకున్నాం. కానీ అనుకోని విధంగా ఆయన మన దేశ ప్రధాని, గొప్ప వ్యక్తి, మహోన్నతమైన వ్యక్తి, ఆయన మరణించాడు కాబట్టి, మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారు మరణించారు కాబట్టి ఆయనకు కూడా మేము ఘనంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 175 నియోజకవర్గాలు ఈరోజు మేము ఘనంగా నివాళులు అర్పించాం. ఒక మహోన్నత వ్యక్తి, మంచి వ్యక్తికి ఘనంగా నివాళులు అర్పించాం. కానీ మేము అనుకున్న కార్యక్రమాన్ని ఇదేదో సంబరాలు కాదు, ఇది ఒక నిరసన మేము తెలియజేయాలనే ఆలోచనతో ఈరోజు డి ఆఫీస్ కాడికి రావడం జరిగింది. మాతో పాటు గౌరవ మన పార్లమెంట్ సభ్యులు రఘునాథ్ రెడ్డి గారు కావచ్చు, ఇంకా మా ముఖ్య నాయకు మున్సిపల్, ఇంకా ముఖ్య నాయకు కాన్స్టిట్యున్సీ మున్సిపల్ చైర్మన్ గారు, ముఖ్య నాయకులంతా కూడా అందరూ కూడా హాజరు కావడం జరిగింది. ఈరోజు ఒక్క పిలుపిస్తే చాలు, ఈరోజు ప్రజానీకం అంతా తండోపతండాపుగా వస్తున్నారు. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు పులివెందులో వస్తే నిజంగా వేలాది మంది జనం వస్తే ఈరోజు కొన్ని పత్రికలు రాస్తాయి, ఏదో జగన్మోహన్ రెడ్డి నిలదీయడానికి జనం వచ్చినారు అని. నిజంగా ఎందుకంటే ప్రజలు తెలుసుకున్నారు, ఈరోజు తెలుసుకున్నారు కాబట్టి మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం ఈ రాష్ట్రానికి అవసరమని ఈరోజు ప్రజలంతా ముందుకు వస్తున్నారు. ఈరోజు నిజంగా వాళ్ళు ఇప్పటికీ ఏం చేసిన 6 మాసాలు అయింది.
ఇంకా గుంతలు 6 మాసాలు పూయినాయంటే జగన్మోహన్ గారి ప్రభుత్వం అంటారు. ఈరోజు కరెంట్ ఛార్జీలు పెరిగాయంటే జగన్మోహన్ ప్రభుత్వం అంటారు. అయ్యా, అధికారంలోకి వచ్చింది మీరు 6 మాసాలు అయింది, ఇంకా నీకు ఆ ప్రభుత్వాన్ని గురించి మాట్లాడింది. ఇంకా 4 సంవత్సరాలు పోయినా ఇంకా మీరు ఆ ప్రభుత్వం గురించి మాట్లాడుతూ ఉంటారా? ప్రజలు ఇంకా నమ్మే పరిస్థితి లేదని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తూ పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే తగ్గించాలని కూడా మరొకసారి ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తాం.
పెట్టు ఏమే.